అందరి గురించి ఆలోచన చేయగలిగితే మందిరాల్లో దేనికి వస్తున్నారంటే అవసరాల కొరకే దేవుని సన్నిధానములో వస్తున్నారు. దేవుని సన్నిధికి వస్తే ఉద్యోగాలు వస్తాయండి. దేవుని సన్నిధికి వస్తే మేలు చేస్తాడండి. దేవుని సన్నిధికి వెళితే దేవుడు ఆశీర్వా ఆశీర్వదిస్తాడండి. ఏదో మేలు పొందుతామనే భావన కలిగి సంఘానికి వస్తున్నారే కానీ సంఘములో వచ్చిన ప్రతి ఒక్కరూ ఇన్ని దేవుడు మన కొరకు చేస్తున్నాడే, ఉదయం లేచిన దగ్గర నుండి సాయంత్రం పడుకున్నంత వరకు కాచి కాపాడి సంరక్షించి కావలసిన ప్రతి దానిని దేవుడు ఇస్తున్నాడే, నా అవసరతను గుర్తించి నాకు కావలసినది ఇస్తున్నాడే, ఆ దేవుని అవసరతను నేను గుర్తించాలి కదా అనే భావన ఎవరికి ఉంది చెప్పండి? ప్రభునందు ప్రేమన దేవుని వాళ్ళరా, ఈరోజు ప్రతి వ్యక్తి, ప్రతి క్రైస్తవుడు ఎలా మారిపోయాడంటే అవసరాల కొరకే దేవుణ్ణి నమ్ముకుంటున్నారు. అవసరాల కొరకే. పిల్లలు పుట్టలేదా బ్రదర్, మా కొరకు ప్రార్థన చేయండి, ఇక పిల్లలు పుట్టలేదు కదా. బ్రదర్ మా కొరకు ఉద్యోగం ఇంకా రాలేదు, ఇప్పుడే ఎంట్రన్స్ రాసి ఉన్నాను. బ్రదర్ వ్యాపారంలో కొద్దిగా బాగా ఎక్కువ అభివృద్ధి చెందాలని ప్రార్థన చేయండి, మీ కానుకలు ఎక్కువగా ఇస్తానండి అని అంటారు. అవునా కాదు చెప్పండి? ఇప్పుడు సంఘాలలో దేని కొరకు రావాలి? మన అవసరతలు తీర్చుకోవడానికి రావాలా? దేవుని అవసరతలు తీర్చడానికి రావాలా? ప్రభునందు ప్రేమైన దేవుని వాళ్ళరా, దేవుడు మన కొరకు తీ గుర్తించి తీరుస్తున్నటువంటి అవసరాలు ఇంతంత కాదు, లెక్కలేనన్ని అవసరాలు మన కొరకు తీరుస్తున్నాడు. ఇన్ని అవసరాలు తీరుస్తున్న దేవుని కొరకు మనం ఏం చేస్తున్నాం చెప్పండి? దేవుని అవసరతను మనం గుర్తించగలుగుతున్నామా? మనుషులముగా మనకే అవసరతలు ఉన్నాయండి, ఉంటాయండి. దేవునికి అవసరతలు ఉండవు అని అనుకోవచ్చా? కాదు. ప్రభునందు ప్రేమ దేవుని వల్లరా, దేవుడు మన కొరకు ఇన్ని చేస్తున్నాడంటే ఆయనకి ఎన్నో అవసరాలు ఉన్నాయి. ఒకవేళ మనం అవసరాల కొరకు మనం దేవుని నమ్మితే, బైబిల్ గ్రంథంలో దేవుడు వ్రాయించాడు పౌలు గారి ద్వారా, మొదటి కొరింథీ పత్రిక పదిహేనో అధ్యాయంలో చూడండి ఒకసారి. మొదటి కొరింథీ పత్రిక పదిహేనో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో చక్కటి మాట దేవుడు వ్రాయించాడు. చూడండి ఒకసారి.
ఈ జీవితకాలం మట్టుకే
ఈ జీవిత కాలం మట్టుకే
మనము క్రీస్తునందు నిరీక్షించిన వారమైన
మనము క్రీస్తునందు నిరీక్షించు వారమైన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులట.
మనుషులందరికంటే దౌర్భాగ్యులు.
మందిరానికి వచ్చి కూడా దేవుణ్ణి అవసరతలు గుర్తించక, దేవునికి అవసరాలు ఉన్నాయని గుర్తించుకోకుండా ఎవరైతే ఉంటారో, వారి అవసరాల కొరకు దేవుణ్ణి ప్రార్థిస్తుంటారో, వారి అవసరాల కొరకు దేవుణ్ణి మొరపెడుతుంటారో, వారి కొరకు దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఈ జీవిత కాలము మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించు నిరీక్షించు వారమైన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమయుందుము అంటున్నాడు. అంటే ఈ అరవై సంవత్సరాల జీవితము కొరకే, అవసరాల కొరకే మనము దేవుని నమ్ముకున్నామంటే మనకంటే దౌర్భాగ్యుడు భూమి మీద ఎవరు లేరు. మనుషులందరికంటే అంటే మనుషులు ఎంతమంది ఉన్నారు భూమి మీద? ఎనిమిది వందల నలభై కోట్ల మందికి పైగా ఉన్నారు. వారందరికంటే దౌర్భాగ్యులట. అంటే ఒకసారి ఆలోచన చేయండి. సువార్త విని ప్రభువుని రక్షకునిగా స్వీకరించి బాప్తిస్మం పొంది సంఘానికి వచ్చి సంఘములో సభ్యునిగా చేరిన తర్వాత కూడా ఇంకా అవసరాల కొరకే ప్రార్థన చేయటం, అవసరాల కొరకే ఈ జీవిత కాలం కాలంలో బ్రతకడం కొరకు మనము ఆలోచన కలిగి ఉన్నామంటే మనందరికంటే దౌర్భాగ్యులు ఎవరు ఉండరు. ప్రభునందు ప్రేమ దేవుని వాళ్ళరా, సంఘములో వచ్చామంటే మన అవసరాలే కాదు, మన అవసరాలు దేవుడు ఎలాగో తీరుస్తాడు. కానీ దేవుని అవసరతను గుర్తించేవారుగా మనము ఉండాలి. ఇంతకీ దేవుని అవసరతను గుర్తించే వారముగా ఉన్నామా? సంఘములో వచ్చిన తర్వాత కూడా దేవుని మాటలు వింటున్నప్పటికీ దేవుని అవసరతను మనం గుర్తించగలుగుతున్నామా? లేదా మన అవసరాల కొరకే మనము మొరపెట్టుకుంటున్నామా? ఒక్కసారి ఆలోచన చేయండి. సంఘాలన్నీ ఎలా ఆలోచిస్తున్నాయంటే నా గురించే, నా కుటుంబం గురించే అనే భావనలు ఉన్నాయి. ప్రభునందు ప్రేమల దేవుని వల్లరా, నీవు, నీ కుటుంబం, నీ సంఘం దేవుని అవసరతను గుర్తించగలిగేటటువంటి స్థితిలో ఉందా? ఆయన అవసరతను తీర్చగలిగే స్థితిలో ఉందా? ఒకసారి ఆలోచన చేయండి. మనం ఆ స్థితిలోనికి వెళ్ళాలంటే ప్రభునందు ప్రేమ దేవుని వల్లరా, అనుదినము దేవునిలో మనం ఉంటే దేవుని అవసరతలు ఏంటో మనకు తెలుస్తాయి.